సబ్ సబ్ కమిటీ కంటే ముందే మేడిగడ్డకు అనుమతి వచ్చిందని చెప్పేసి ఏమో తుమ్మల నాగేశ్వరరావు అంటుండు. సో ఈటల రాజేందర్ గారు కాళేశ్వరం కమిషన్ ముందట హాజరై బయటకు వచ్చిన తర్వాత సబ్ కమిటీ ఒకటి వేసిరు. దాంట్లో తుమ్మల నాగేశ్వరరావు గారు, తన్నీరు హరీష్ రావు గారు, ఈటల రాజేందర్, నేను, సో మేమందరం కూడా దాంట్లో సబ్ కమిటీలో ఉన్నాము అని చెప్పేసి, సో సబ్ కమిటీ తర్వాత కేబినెట్ కూడా ఆమోదం తెలిపిందని చెప్పేసి అయితే ఈటల రాజేందర్ చెప్పిండు. అయితే ఈ సబ్ కమిటీ వెయ్యక ముందే మేడిగడ్డకు అనుమతి వచ్చిందని చెప్పేసి ఏమో తుమ్మల నాగేశ్వరరావు అంటుండు. మరి ఈయన కూడా అల్లున్న వ్యక్తి కదా, ఏమంటుండు? ఆ కమిటీ కాళేశ్వరం కోసం వేసింది కాదు, అసలు ప్రాజెక్టే మంత్రివర్గం ఆమోదం పొందలేదట. జస్టిస్ ఘోష్ కమిషన్ ముందు ఈటల చెప్పినవన్నీ అబద్ధాలు అంటుండు. కాళేశ్వరం వివాదంలోకి తనను అనవసరంగా లాగుతున్నారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆరోపించారు. మాజీ మంత్రి భాజపా ఎంపీ ఈటల రాజేందర్ కాళేశ్వరం కమిషన్ ముందు అబద్ధాలు చెప్పారని, ఆయన చెప్పినట్టు మంత్రివర్గ ఉపసంఘానికి కాళేశ్వరానికి ఇదేది కాళేశ్వరానికి సంబంధం లేదని తుమ్మల పేర్కొన్నారు. కాళేశ్వరంపై మంత్రివర్గ ఉపసంఘం ఎప్పుడూ నివేదిక ఇవ్వలేదు. అసలు కాళేశ్వరం ప్రాజెక్టే మంత్రిమండలి ఆమోదం పొందలేదన్నారు. అసలు కాళేశ్వరం ప్రాజెక్టు మంత్రిమండలి ఆమోదమే పొందలేదట. శనివారం సచివాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. శుక్రవారం కాళేశ్వరం కమిషన్ ఎదుట ఈటల ఇచ్చిన వాంగ్మూలం పూర్తిగా అవాస్తవం. ఆయన అనాలోచితంగా చెప్పారా, లేదంటే ఆ రకంగా చెప్పాల్సిన పరిస్థితులు దాపురించాయా? నా నలభై మూడు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎక్కడా తప్పు చేయలేదు, నిజాయితీ నిబంధనలతో రాజకీయాల్లో ఉన్నాడు. అసలు పెండింగ్ ప్రాజెక్టుల కోసమే ఉపసంఘం. అయితే ఈటల రాజేందర్ కమిషన్ ముందట హాజరై తర్వాత బయటకు వచ్చి చెప్పినటువంటి ఈ సబ్ కమిటీ ఏదైతే ఉందో అది అసలు కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించిందే కాదట, అది పెండింగ్ ప్రాజెక్టులకు సంబంధించి ఏర్పడ్డటువంటి ఉపసంఘం అంటుండు తుమ్మల నాగేశ్వరరావు. ఈటెల చెప్పిన సబ్ కమిటీ కాళేశ్వరం నిర్మాణం కోసం వేసింది కాదు. రెండు వేల పదహారు మార్చ్ ఒకటిన అప్పటి భరాసా ప్రభుత్వం మేడిగడ్డ నిర్మాణానికి అనుమతులు ఇస్తూ జీవోని అయితే జారీ చేసింది. ఎప్పుడు? రెండు రెండు వేల పదహారు మార్చి ఒకటినే ఈ మేడిగడ్డ నిర్మాణానికి అనుమతులు ఇస్తూ జీవోని జారీ చేసింది. అయిపోయిందా? ఆ తర్వాత పదిహేను రోజులకు అంటే రెండు వేల పదహారు మార్చి పదిహేనున ప్రాణహిత దేవాదుల చూడు సబ్ కమిటీ ఎప్పుడు ఏర్పడ్డది, వీళ్ళు అనుమతి ఎప్పుడు ఇచ్చారు చూడు. రెండు వేల పదహారు మార్చి ఒకటినే ఆల్రెడీ మేడిగడ్డకి అనుమతులు ఇచ్చేసింది సర్కార్. తర్వాత పదిహేను రోజుల తర్వాత ఏమో ఈ ఉపసంఘం ఏర్పడ్డది. పదిహేను రోజులకు రెండు వేల పదహారు మార్చి పదిహేనున ప్రాణహిత, దేవాదుల, కంతనపల్లి, దుమ్ముగూడెం తదితర పెండింగ్ ప్రాజెక్టుల రీ ఇంజనీరింగ్పై మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటైంది. సో ఈ ఉపసంఘంలో హరీష్ రావు, ఈటెల, నేను ఉన్నాం. ఈ కమిటీ కాళేశ్వరం గురించి ఎలాంటి నివేదిక ఇవ్వలేదు. పెండింగ్లో ఉన్న ప్రాణహిత ఇతర ప్రాజెక్టులపై స్టేటస్ రిపోర్ట్ మాత్రమే ఇచ్చినాం. సో పెండింగ్ ప్రాజెక్టుల గురించి కూడా చూడరు అని చెప్పి కేసీఆర్ బాపు ఏదో సబ్ కమిటీ ఎత్తే ఆ ప్రాజెక్టులు తిరిగి సో దాని మీద నివేదిక ఇచ్చిరట, స్టేటస్ రిపోర్ట్ ఇచ్చిరట. కాళేశ్వరం ప్రాజెక్టు అంశం మంత్రిమండలి వద్దకు రాలేదు. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్తో మాత్రమే కాళేశ్వరం పనులు జరిగాయి.
ప్రాజెక్ట్ నిర్మాణం చేపట్టిన మూడేళ్ల తర్వాత సవరించిన అంచనాలు, రివైజ్డ్ ఎస్టిమేట్స్ మాత్రమే కేబినెట్ ముందుకు వచ్చాయి. ఇన్ని అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఈటలకు ఎందుకు వచ్చిందో, తప్పును ఎందుకు తన భుజాల మీద వేసుకోవాల్సి వచ్చిందో ఆయన స్పష్టం చేయాలి. కాళేశ్వరం ప్రాజెక్టు కేబినెట్ సబ్ ఉమ్మడి నిర్ణయం అని హరీష్ రావు చెప్పడం సరికాదు. దీనికి సంబంధించిన జీవోలు ఆనాడు ఉపసంఘంగా మేము ఇచ్చిన నివేదికలు అన్నీ నా వద్ద ఉన్నాయి. అయిపోయాయి. నువ్వు ఎంతగానో ప్రజెంటేషన్ ఇస్తేంది, ఇది మొత్తం ఆ ఉపసంఘం ఏర్పాటు ఎట్లా జరిగింది, ఆ రోజు ఇచ్చిన జీవోలు ఏంది అన్నీ ఆయన దగ్గర ఉన్నాయట, ఆయన చూపెట్టిండు కూడా నిన్న. వీటన్నింటినీ సుమోటోగా జస్టిస్ ఘోష్ కమిషన్ దృష్టికి తీసుకెళ్తానని తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. సో మొత్తానికి అయితే ఇది కాళేశ్వరం సంబంధించిన అంశం అయితే దాని పంచాయతీ అయితే కొనసాగుతూనే ఉంది. మరి అది ఎక్కడి వరకు పోతుంది అనేది మనం ఎదురు చూడాలి.